Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సాకే వినయ్ కుమార్ మాట్లాడుతూ, బత్తలపల్లి మండలంలో ప్రైవేట్ స్కూల్స్ సమస్యలపై జరుగుతున్న చర్చ సందర్భంగా కొంతమంది వ్యక్తులు అసత్య ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేకంగా ప్రైవేట్ స్కూల్ యజమాని జ్యోతి స్కూల్ మిడతల లక్ష్మీనారాయణ, సామాజిక బీఎస్ఆర్పీ ధర్మవరం ఇన్ఛార్జి కార్యకర్త శ్రీ సాకే వినయ్ కుమార్ పై ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని బెదిరించారు అని ఆరోపించడం, ప్రైవేట్ స్కూల్లో ఎన్ఓసీ ఇవ్వకుంటే బెదిరించారని ఆరోపించడం పూర్తిగా తప్పుడు కల్పిత ఆరోపణ మాత్రమే. అదేవిధంగా ఆరోపణలని మీరు నిరూపిస్తే బహిరంగ క్షమాపణ చెప్పడానికి సిద్ధం. అలాగే లేని పక్షంలో మీపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధం. వెంటనే మీరు క్షమాపణ చెప్పాలని రెండు రోజులు మీకు గడువు ఇస్తున్నాము అని శ్రీ వినయ్ కుమార్ ఎప్పటికీ ఇలాంటి బెదిరింపులు చేయలేదు. ఈ విధమైన తప్పుడు ప్రచారం ఆయన ప్రతిష్టతను దెబ్బతీయడానికి చేస్తున్న ప్రయత్నమే. ఇకపై ఇలాంటి అసత్య ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని, బత్తలపల్లిలో అన్ని ప్రైవేట్ స్కూలు, ఐదు పాఠశాలలు బాగుండాలని, ఒక పాఠశాల పైన ప్రత్యేకించి పాఠశాల మూసివేయాలని ప్రయత్నించడం దుర్మార్గమని ఆ యొక్క ప్రైవేట్ స్కూల్కి తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు సపోర్ట్ చేయడం జరిగింది. కేవలం ఆర్టీఐ కోరడం నేరమా అని, రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి ఆర్టీఐ ఎంఈఓ కోరడం జరిగిందని సాకే వినయ్ కుమార్ పేర్కొన్నారు. ప్రజలు ఈ దుష్ప్రచారాలను నమ్మకుండా నిజం పక్షాన నిలవాలని మనవి చేశారు. ఈ కార్యక్రమంలో గంటాపురం గురు, బీఎస్సీ సాకే హరికుమార్, అక్కిం భాస్కర్, పవన్, దళిత హక్కుల పోరాట సమితి మల్లికార్జున, మహేష్ పాల్గొని వీరు దళితులపైన ఎటువంటి దాడులు గాని దుష్ప్రచారం చేసినా అండగా నిలుస్తామని, వెంటనే క్షమాపణ చెప్పాలి, దళితులపైన ఇలాంటి నిరారోపణలు చేస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయని వారు పేర్కొన్నారు.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు బత్తలపల్లి కేంద్రంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయక ముఖ్య కారణం ఏంటంటే, నిన్నటి రోజున బత్తలపల్లిలో గల నాలుగు ప్రైవేట్ స్కూల్స్ అనగా విజేత, విద్యాధరి, విజ్ఞాన భారతి, ఆ తర్వాత ఈ నాలుగు స్కూల్స్ కూడా నా పైన ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలో భాగంగా శ్రీ జ్యోతి స్కూల్ మిడతల లక్ష్మీనారాయణ గారు నా పైన నేను వాళ్ళని బెదిరిస్తున్నానని, వాళ్ళకి నేను ఎస్సీ ఎస్టీ కేసు పెడతానని ఇలా అనవసరమైన దు దుష్ప్రచారం చేయడం జరిగింది. నేను ఇక్కడ బత్తలపల్లి లోకల్ కాబట్టి అన్ని స్కూల్స్ బాగుండాలి, అందరూ మన వాళ్ళే, ఐదు స్కూల్స్ బాగుండాలని కోరుకున్నాను. ఒక స్కూల్ పైన మూసే మూసివేయాలని నాలుగు స్కూళ్ళు దండయాత్ర చేస్తున్నప్పటికీ వాళ్ళకి సపోర్ట్గా, అంటే ఏదో పేరెంట్స్ నాకు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళపైన నేను కంప్లైంట్ చేయడం జరిగింది, ఆర్టీఐ వేయడం జరిగింది. ఆర్టీఐ అంటే ఏంటి? రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మాత్రమే. ఆ సమాచారం అడగడంలో ఎటువంటి తప్పు లేదు అని నేను ఎక్కడా కూడా వారిని బెదిరించలేదు. కాబట్టి నా పైన తప్పుడు ఆలి. అదేవిధంగా నేను అన్న అనకూడని మాటలను అన్నానని ప్రచారం చేసినందుకు ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి. లేనిచో మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆయన కేసు నమోదు చేస్తాం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేసు మేము పెడతానని ఎవరి దగ్గర అడగం కానీ, అంటే ఆయనకి ఏదైనా ప్రూఫ్ ఉంటే నిరూపించవచ్చు. కాబట్టి ఈ విధంగా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నామంటే, మీరు ఏదైనా ఉంటే మాట్లాడి పరిష్కరించుకోండి స్కూల్, అంతేగాని ఇలా మీరు మాతో మాట్లాడి నాతో చేసినప్పటికీ కూడా నేను అనని మాటలు అన్నట్టు ప్రచారం చేయడం చాలా దుర్మార్గం. కాబట్టి మీరు వెంటనే ఆ ఎస్సీ ఎస్టీ కేసు పెడతామనే ఒక దుష్ప్రచారం ఆరోపణ చేశారు. లేదంటే ఆ కేసు మీ ఎస్సీ కింద అనకుండా మాటలు అన్నారు కాబట్టి మీ పైన కూడా మేము పోరాటం సిద్ధమవుతాం. అదేవిధంగా మీరు వెంటనే క్షమాపణ చెప్పకపోతే మేము దళిత సంఘాలు కానీ బహుజన సమాజ్ పార్టీ కావచ్చు పెద్ద ఉద్యమాలు చేస్తాం. మీ పైన అదే ఎస్సీ ఎస్టీ కేసు ఫైల్ అవడానికి ఇది ఒక రీజన్. ఎందుకంటే డిపా మీ పైన I P C four forty nine five hundred defamation అపకీర్తి కేసు కావచ్చు, లేదంటే తప్పుడు ఆరోపణలు మనిషిని రెచ్చగొట్టాల గౌరవం కాలేజ్ చేశారు కాబట్టి మీకు I P C four nought five nought four section case, లేదంటే ఐదు వందల ఐదు తప్పుడు వదంతులు లేదా ప్రచారం చేసి సమాజంలో కలహాలు సృష్టి, అలాగే I T act sixty D sixty seven social media లేదా ఆన్లైన్లో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ ప్రచారం చేయడం, అదే కేసులు నమోదవుతాయి. మీరు చదువుకున్న విద్యావంతులు తెలుసుకోవాలి, ఇలాంటి ఆరోపణలు చేసే ముందు అనవసరం మాటలు మాట్లాడకూడదు. అదేవిధంగా ఇక్కడ అందరూ బాగుండాలి, అందరూ స్కూల్లో విద్యా సంస్థలు బాగుండాలనే ఉద్దేశంతోనే మనం పోరాటం చేస్తున్నాం. కానీ అదే వ్యక్తిగతంగా మీ పైన నాకు ఎటువంటి ఎటువంటి కక్ష భేదాలు లేవు. మీరు అనవసరమైన కక్ష భేదాలు చేస్తున్నారు. ఇక్కడ లోకల్ స్కూల్ కాదు, లోకల్ స్కూల్స్ కాదు అంటున్నారు. అదే గుంటూరు విజ్ఞాన భారతి వాళ్ళు కూడా లోకల్ కాదు. చదువు చెప్పడానికి వచ్చిన వాళ్ళు లోకల్ అయితే ఏంటి, నాన్ లోకల్ అయితే ఏంటి, మనకి విద్యార్థులకి మంచి చదువు కావాలి, మంచి విద్య కావాలి. కాబట్టి ఇటువంటి సమస్యలు ఏదైనా ఎంకరేజ్ చేస్తామో వెంటనే మిడతల లక్ష్మణ్ గారు ఈ ఎస్టీ ఎస్టీ కేసు లేదంటే నేను బెదిరించాను, ఎన్ఓసి ఇవ్వమని నేను అన్ని స్కూల్స్ని బెదిరించాను, ఎవిడెన్స్ చూపించమంటున్నాను. అదేవిధంగా చూపించిన పక్షంలో ఆయన క్షమాపణ కోరాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నామని వారికి హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్,
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.